సో అగ్నిపక్వమే మృతాహారం అని అన్నారు కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇప్పుడు అగ్నిపక్వం మృతాహారం అని ఎందుకు అంటున్నామంటే, ఇప్పుడు యాక్చువల్గా దానికి నేనే ఒక పెద్ద ఎగ్జాంపుల్ అనమాట. ఇప్పుడు నేను 20 సంవత్సరాలకు ముందు నేను ఎన్నో రకాల జబ్బులను నేను వెతికా. నాలో ఎన్నో రకాల జబ్బులు ఉన్నాయి నాకు.
ఓకే. 20 ఇయర్స్.
నాకు అల్సర్తో స్టార్ట్ అయ్యింది, క్యాన్సర్ వరకు ప్రయాణం చేశాను. అలాగే బీపీ ఉండింది, షుగర్ ఉండింది, పైల్స్ ఉండింది, కిడ్నీలో స్టోన్ ఉండింది. లాస్ట్కి 2004లో నాకు ఈ డిస్క్ ప్రొలాప్స్ అయిందని చెప్పేసి లంబార్ డిస్క్ ఆపరేషన్ జరిగింది.
ఓకే.
ఈ ఆపరేషన్ కాస్త ఫెయిల్యూర్ కూడా అయింది.
బా.
కరెక్ట్గా 5 డేస్ తర్వాత డాక్టర్ గారు వచ్చి ఎక్స్రే తీసి మీ ఆపరేషన్ కొద్దిగా తేడా ఉందండి, మళ్ళీ ఆపరేషన్ రివ్యూ చేయాలన్నాడు.
మళ్ళీ చేయాల్సి రావచ్చని.
చెయ్యాలా అన్నాడు.
ఓకే.
అప్పుడు నేను ఒకేసారి చెప్పాను ఆయనకి, నాకు రెండోసారి చేసుకునేంత ఓపిక నాకు లేదండి, దయచేసి నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతానండి ఇంటికి అని చెప్పా.
ఓకే.
అదెలా కుదురుతుంది ఇప్పుడు, మరి అట్లా వదిలేస్తే మీకు మాకు ఇబ్బందే కదా, మీరు మాతో నడవలేరు, మేము దానికి ఏం చేయలేము అన్నారు. సరే ఇప్పుడు ఏం చేస్తారు మీరు, కరెక్ట్గా చేస్తారా అన్న.
ఓకే.
చేస్తామండి, మా ప్రయత్నం మేము చేస్తాము, అది అవుతుందా కాదనేది అది దైవ నిర్ణయం, మా చేతిలో ఏం లేదు అన్నాడు.
మా చేతుల్లో లేదు.
సరే అలాంటప్పుడు నేను ఎందుకు చేసుకోవాలి, మీ వర్క్ మీద మీకే కాన్ఫిడెన్స్ లేనప్పుడు నేను మాత్రం ఎలా నేను అగ్రి అవ్వాలి, నేను చేసుకోనండి అని చెప్పా, వెళ్ళిపోయా.
ఓకే. ఓకే.
సో ఇన్ని జబ్బులతో బాధపడుతున్నటువంటి నేను, నాకు అల్సర్ ఫుల్గా ఉంది. నేను ఇందాక ఒక పేషెంట్ కూడా అడిగాడు మనల్ని, నేను 2 ఎండోస్కోపీ చేసుకున్నానండి, నేను 3 సార్లు ఎండోస్కోపీ చేసుకున్నా.
అవును.
2000 నుంచి 2004 మధ్యలో 4 ఇయర్స్ నేను చాలా సఫర్ అయ్యాను.
ఓకే. ఓకే.
దానికోసం నేను ఒక మెడికల్ స్టోర్ కూడా పెట్టుకున్నా, నాకు మందులు ఎక్కువ ఖర్చు అవుతుంటే, సో నా శాలరీ సరిపోదని.
ఓకే.
సో అలాంటి పరిస్థితిలో నేను నెలకు 6,000 రూపాయలు మందులు వాడుతున్నా నాకున్న జబ్బులకి.
అన్ని రకాల హెల్త్ ఇష్యూస్ని మీరు ఫేస్ చేసి అన్నీ ఓవర్కమ్ చేసి ఇప్పుడు ఇంత హెల్తీగా.
అన్ని రకాల జబ్బులు ఉన్నాయి నాకు. ఎస్, కాబట్టి అప్పుడు ప్రకృతితో నేను మమేకమైనప్పుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే ప్రకృతి. అప్పుడు నాకు అర్థమైంది, ప్రకృతిలో అగ్నిపక్వమే మృతాహారము, అర్కపక్వమే అమృతాహారం అని.
అమృతాహారం.
ఎందుకంటే 84 lakhs of animals ఈ భూమి మీద ఏ జీవి కూడా ఒక్క మనిషి తప్ప ఉడికించుకొని తినే జీవి ఒక్కటి కూడా లేదు. రెండోది, ఉప్పు కారాలు నూనెలు దట్టించుకొని వేసుకొని రుచులకు మాత్రమే జీవించే జీవి ఒక్కటి కూడా లేదు ఈ భూమి మీద. రుచులు మాత్రమే ఆరోగ్యం అనుకుంటున్నాయి మానవ దేహాలు.
ఓకే.
అవి వాళ్ళకి తెలియక అనుకుంటున్నారు. శరీరం అంటే రుచిగా ఉండాలి, కడుపు నిండిపోవాలి, రుచిగా ఉండాలి, కడుపు నిండిపోవాలి, తృప్తి.
హ్మ్.
మనకి ఆ ఫీలింగ్స్ ఎలా ఉంటాయంటే ఆ టేస్ట్ని అనుభవిస్తుంటే లొట్టలేస్తుంది అనమాట.
హ్మ్.
లొట్టలేస్తూ ఉండాలి, అంత బాగుండాలి.
ఓకే.
సో ఒకసారి ఆ టేస్ట్ చూస్తే మళ్ళీ రెండోసారి మళ్ళీ అక్కడికే పరిగెత్తాలి, అదే హోటల్కి వెళ్ళాలి, లేకపోతే అదే కొట్టుకు వెళ్ళాలి, అలాంటివే తినాలి అనేటువంటి ఒక అడిక్షన్,
హ్మ్. అవును.
ఒక మత్తు పదార్థంలాగా, మత్తు మందులాగా అయిపోతుంది అది.
లైక్ డ్రగ్ లాగా అడిక్ట్ అయిపోతున్నాం.
కాబట్టి అది మనకు ఏం చేస్తుందంటే ఈ ఉడికిన ఆహారాల్లో దీనికి ఒకే క్వాలిటీ ఉంటుంది ఉడికిన వాటికి.
హ్మ్. హ్మ్.
సో ప్రకృతిలో ఎన్నో రకాల క్వాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ భూమి మీద పక్షులకి వేరే ఆహారము, పశువులకు ఒక ఆహారము, చేపలకు ఒక ఆహారము, అదేవిధంగా క్రిమి కీటకాలకు ఒక ఆహారము, ఇలా పులి సింహాలకు ఒక ఆహారము, ఇలా నిర్ణయించబడింది సృష్టిలో.
హ్మ్.
కానీ దేని ఆహారమే కరెక్ట్గా తింటున్నాయి, కరెక్ట్గా తింటున్నాయి, ఏవి ఆహారాన్ని మార్చలేదు, అందులోనే ఏవి కడుక్కోవడం లేదు, వాష్ చేయడం లేదు.
హ్మ్.
కానీ వాళ్ళ శరీరాలు కూడా వాష్ చేసుకోవడం లేదు. ఎప్పుడో ఒకసారి వర్షాలు పడాలి, అవి తడవాలి కొన్ని పక్షులు, పశువులు.
హ్మ్. అవును.
అదేవిధంగా కొన్ని ఎప్పుడైనా వర్షాల్లో నీళ్ళలో తడవాలి, ఆ శరీరాలను శుభ్రం చేసుకోగలుగుతాయి, అంతవరకే.
హ్మ్.
కానీ కాబట్టి ఆ ఆహారాలన్నీ తినుకుంటూ కూడా అవి ఆరోగ్యంగా జీవిస్తున్నాయంటే కారణం ఏంటంటే అవి ఎప్పుడు కూడా పరిశుభ్రమైన ఆహారాలు తినవు.
హ్మ్.
ఎక్కడ ఏం దొరికితే దాన్ని డైరెక్ట్గా నేచర్ టు మౌత్.
దాన్ని అలానే తీసుకుంటాయి.
ఇప్పుడు పసిబిడ్డ ఎలా అయితే తల్లి స్తనం పట్టుకొని పాలు తీసుకుంటాడో ఆ విధంగా ప్రకృతి మాత ఒడిలో ఈ ప్రకృతి నుంచి డైరెక్ట్గా నోటి ద్వారానే పసిపిల్లవాడు పాలు తాగినట్లు తాగుతాయి, ఆహారమైనా నీరైనా.
హ్మ్. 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 అవును.
కానీ వీటికి ఏ జబ్బు రావట్లేదు.
హ్మ్.
సరే, మనిషికి ఎందుకు వస్తున్నాయండి జబ్బులు అంటే వీడు ఎక్కువగా అగ్ని మీద పెట్టి కాల్చి తింటున్నాడు,
హ్మ్.
కాల్చుకొని తింటున్నాడు. కాబట్టి అప్పుడు నాకు అర్థమైంది, మనిషి ఒక్కడే ఎందుకు ఎన్ని కష్టాలకు గురవుతున్నాడు, ఎన్ని ఎన్ని అనారోగ్యాలకు గురవుతున్నాడు, నాకు వచ్చినటువంటి ఈ దుఃఖం ఎందుకు వచ్చింది అని నేను ఒక మెడిటేటర్గా దీన్ని సెర్చ్ చేస్తే నాకు అప్పుడు దొరికింది ఈ క్లూ సృష్టి నుంచి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ క్లూ దొరికింది. అప్పుడు నేను పట్టుకున్నదాన్ని, ఇది నిజమా కాదా, దీని గురించి నేను తెలుసుకోవాలి అని ఒక 90 రోజులు షెడ్యూల్ వేసుకున్నాను నేను, 90 డేస్.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ 90 డేస్ షెడ్యూల్ ఏం వేసుకున్నానండి అంటే, ఈ ప్రకృతిలో 84 లక్షల జీవరాశులకి ఎలాంటి జబ్బు లేకుండా అవి అన్నీ ఆరోగ్యంగా తమ పిల్లల్ని హాయిగా కంటూ రెండవది, ఏ జీవికి కూడా సిజరైన్ లేదు, పీసీఓడి ప్రాబ్లమ్స్ లేవు, ఒబెసిటీ లేదు, థైరాయిడ్ లేదు, ఏవి మోకాళ్ళ నొప్పులతో కుంటడం లేదు.
హ్మ్. అవును. థైరాయిడ్ లేదు. హ్మ్.
ఏనుగు 1000 కిలోల బరువు ఉంటుంది, కానీ ఏ రోజు కుంటలేదు అది.
అవును.
చూడండి ఎంత ఆరోగ్యంగా జీవిస్తున్నాయి ఇవన్నీ. వీటన్నిటి గురించి నేను ఒక మంచి ఒక సంకల్పం పెట్టి ధ్యానం చేశాను అప్పట్లో, సృష్టి గురించి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మన స్వార్థం కోసం ఎప్పుడు సంకల్పం పెట్టకూడదు.
అవును.
ఇక్కడ స్వార్థం అంటే రెండు రకాల స్వార్థాలు ఉంటాయి. ఒకటి సృష్టి ధర్మాల గురించి, ఒకటి శరీర ధర్మాల గురించి, అలాగే ఈ ప్రకృతి జీవన శైలి పర్యావరణాన్ని గురించి, ఇలాంటి సంకల్పాలు పెట్టి ధ్యానం చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఇది ఏదో భౌతికపరమైనటువంటి సంకల్పాలతో ధ్యానం చేయడం కరెక్ట్ కాదు.
హ్మ్.
నాకు ఆ రోజు వచ్చిన ఆలోచన అలా వచ్చింది కాబట్టి నేను ఆ రోజు ఇలాంటి సబ్జెక్ట్ మీద నేను తెలుసుకోవాలనేటువంటి ఒక దృక్పథంతో నేను ఆ సంకల్పాన్ని పెట్టి ధ్యానం చేశా. చేస్తే నాకు 15 రోజుల్లో నేచర్తో కనెక్ట్ అవ్వమని వచ్చింది. ఈ నేచర్తో కనెక్ట్ అయ్యి పశుపక్షాలతో మాట్లాడి వాటి సుఖదుఖాలు తెలుసుకొని వాటి ఆరోగ్యానికి రహస్యాలు తెలుసుకోవడము, అప్పుడు అది నా మీద ప్రయోగం చేయడము. నేను మంచం మీద ఉన్న నాకు ఎవడు కాపాడేవాళ్ళు లేడు.
ఓకే.
ఇప్పుడు డాక్టర్లు నన్ను వదిలిపెట్టేశారు.
హ్మ్. ఓకే.
మందులు తిననని ప్రతిజ్ఞ చేసుకున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే మందులతో బాగా కాదని నాకు అర్థమైపోయింది కాబట్టి మందుల సంచి కూడా పక్కన పెట్టేశా.
హ్మ్. ఓకే. మెడిసిన్స్ అయితే తీసుకో.
మెడిసిన్ వాడకుండా మానేసా. సస్తే సస్తా, బ్రతికితే బతుకుతాను కూర్చున్నా.
హ్మ్. ఓకే.
సో అంత గట్టిగా సంకల్పం పెట్టుకొని ధ్యానం చేసి సృష్టి నాకు ఒక గిఫ్ట్గా ఇచ్చింది.
హ్మ్.
అప్పుడు నేను ఈ 90 రోజులు షెడ్యూల్ వేసుకొని ప్రతిరోజు కూడా 5 రోజులు రా ఫుడ్ తీసుకుంటూ, 2 రోజులు ఫాస్టింగ్ పెట్టుకొని ఆహారం తినకుండా తేనె నిమ్మరసాలు మంచినీళ్ళతో ఫాస్టింగ్ పెట్టుకొని పళ్ళ రసాలతో 2 రోజులు నా శరీరంలో ఇందాక మనం మాట్లాడుకున్నాం ఎనిమా చేసుకోవడం అంటే, అలా పెద్ద ప్రేగును శుభ్రం చేసుకుంటూ కోలన్ క్లీనింగ్ అంటే థెరపీ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఆ కొలనో క్లీనింగ్ థెరపీ చేసుకుంటూ వారంలో 2 రోజులు, 5 రోజులు ఆహారం మాత్రమే తీసుకుంటూ అట్లా నాకు 82 కిలోలు ఉన్న శరీరాన్ని అప్పట్లో 2004లో 40 రోజుల్లో పర్ఫెక్ట్గా చేసి 23 కేజీల శరీరాన్ని తీసేశా
హ్మ్. అబ్బా! హ్మ్.
40 డేస్లో.
40 డేస్.
అది ఒక పీనుగులాగా తయారైపోయా నేను.
హ్మ్. <clears throat> Okay.
అంటే మనకి స్కెల్టన్ కనిపిస్తుంది అనమాట.
<clears throat> హ్మ్.
ఆ విధంగా తయారైన అప్పుడు డాక్టర్లు నాకు చాలామంది వచ్చి నువ్వు చనిపోతావు, మరీ ఇంత కఠినమైనటువంటి పని చేస్తున్నావు, నువ్వు ఇంత వెయిట్ ఒకసారిగా లాస్ అయ్యావు కాబట్టి నువ్వు నీకున్న జబ్బులకి నువ్వు లాస్ అవుతున్న దానికి మాకు అనిపిస్తుంది నువ్వు బ్రతకవని, కాబట్టి నువ్వు దయచేసి మారు, మళ్ళీ మీ ఇంట్లో ఏది వండి పెడితే అది తినడం నేర్చుకో, అందరూ ఒకలాగా తింటే నువ్వు ఒకడివే ఒకలాగా తినద్దు, నువ్వేదో కళల్లో వచ్చింది లేకపోతే డ్రీమ్స్లో వచ్చింది లేకపోతే ఏదో తపస్సు చేస్తుంటే మెడిటేషన్లో ఎవరో చెప్పారని నువ్వు మాట్లాడుతున్నావు, దయచేసి నీకు ఏదో మైండ్ మా దారి మళ్ళింది, దయచేసి నువ్వు ఇలా మార్చుకో, ఇంట్లో వాళ్ళందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు నీ మార్పు కోసము.
ఓకే. అంత అంటే అంత వెయిట్ ఒకేసారి లూజ్ అవ్వడం. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. సో, డాక్టర్స్ మీకు సజెస్ట్ చేయడం జరిగింది. వద్దు అంటే ఈ డైట్ ప్యాటర్న్ అనేది వద్దు.
ఎస్, మేమంతా తింటున్నాం కదా, మేమంతా తింటున్నాం కదా, నువ్వు ఎందుకు తినవు?
మీ బాడీకి అది కరెక్ట్ కాదని చెప్పారు. హ్మ్.
So నాకు వద్దండి, నేను ఇది ఏదో తేల్చుకోవాలి దీని గురించి అనుకున్నా,
okay. సో, మీరు మీ డైట్ ప్యాటర్న్ ఇలానే ఫాలో అవుతా అని చెప్పి మీరు ఫాలో అవ్వడం జరిగింది.
ఫాలో అయ్యాను.
సో, అంటే మీరు ఇప్పుడు 40 డేస్ కంటిన్యూయస్‌గా ఫాలో అయ్యారు. వెయిట్ లాస్ అయ్యారు. బట్ ఇదంతా ఓకే. బట్ అంటే what about your health? అంటే మీ హెల్త్ కంప్లీట్‌గా మళ్ళీ మీరు రీగెయిన్ అయ్యారా?
అప్పటికి నాకు 60-70% హెల్త్ క్యూర్ అయింది, కానీ వాళ్ళకి తెలియదు అది.
ఓకే. ఓకే.
నా వెయిట్ లాస్ అయింది, నా బాడీ శరీరం తేలికయింది.
హ్మ్.
82 నుంచి 59కి వచ్చానంటే ఎలా ఉంటుంది చెప్పండి, చాలా తేలికైపోయింది.
హ్మ్. ఓకే. సో, సెల్ఫ్ హీలింగ్ అనేది మళ్ళీ బాడీలో స్టార్ట్ అయింది.
అలాంటి
సో, ఆటోమేటిక్‌గా అదే హీల్ చేసుకుంటూ వచ్చింది.
చాలా స్టార్ట్ అయింది. ఎగ్జాక్ట్లీ 75 డేస్కు నమ్ముతారా నమ్మకపోతారో మీరు, నాకు 20 years వెనక్కి వెళ్ళిపోయాను నేను నా లైఫ్లో.
ఓకే. హ్మ్. హ్మ్.
బాడీలో పెయిన్స్ లేవు, అల్సర్ లేదు, బీపీ లేదు, షుగర్ లేదు. నా బ్లడ్ అనాలిసిస్ తీస్తే పర్ఫెక్ట్గా ఉంది అప్పుడు.
కిడ్నీస్ ప్రాబ్లమ్ అన్నీ క్యూర్ అయిపోయాయి.
అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి, నో మెడిసిన్.
సో, కంప్లీట్ నార్మల్ దీనికే వచ్చేసారు.
ఎస్ ఎస్ దాన్ని మళ్ళీ నేను ప్రాక్టీస్ చేశా.
నార్మల్ హెల్త్ దానికొచ్చారు. హ్మ్.
మళ్ళీ ఒక పూట ఉడికింది తినడము, ఒక పూట పచ్చివి తినడము, ఇలా నేను ఎక్స్పీరియన్స్ చేస్తే నాకు 100% ఏది కంఫర్ట్గా ఉందంటే 100% రా ఫుడ్డే కంఫర్ట్గా ఉంది.
ఓకే. హ్మ్. ఓకే. ఉడికించిన దానికన్నా కూడా రా ఫుడ్డే. ఓకే.
అప్పుడు నేను నిర్ణయం తీసుకున్నా.
హ్మ్.
అప్పుడు ఎంతోమంది మీద దీన్ని అప్లై చేయించాను.
ఓకే.
చేపిస్తే ఇలా చేసిన వాళ్ళందరికీ థైరాయిడ్ పోయింది, షుగర్ పోయింది, అదేవిధంగా ఒబిసిటీ పోయింది, అల్సర్ పోయింది, ఈ విధంగా పోతున్నాయి.
హ్మ్. హ్మ్.